Audio Jungle.
Ward వరకు సీసీ కాలువల యందు పూడికలు తీయుట మరియు జంగిల్ క్లియరెన్స్ చేయుట నాలుగు పాయింట్ తొంభై తొమ్మిది లక్షలు గల పని అత్యవసరంగా చేపట్టవలసి ఉన్నందున ఈ కార్యాలయపు డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారు వెంకటగిరి మున్సిపాలిటీ వారు సాంకేతిక నెంబర్ పద్నాలుగు బీపీఎస్ అకౌంట్ నుండి ఐదు వందల లక్షల రూపాయల నిధులు మంజూరు చేసి ఉన్నారు. సదరు మంజూరు కాబడిన నిధుల నుండి వెంకటగిరి పురపాలక సంఘంలోని అన్ని సీసీ కాలువల యందు పూడికలు తీయుట మరియు డ్రైన్స్ లోపల నుండి పోవు మంచినీటి పైప్ లైన్స్ మార్చుటకు గల పనులకు వినియోగించుటకు పురపాలక సంఘం ఖాతా అయినటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అకౌంట్నకు ముప్పై ఎనిమిది పాయింట్ అరవై ఒక లక్షలను లేఖ ఎల్ఆర్ఆర్సి నెంబర్ పదిహేడు ముప్పై ఆరు పిఎల్జీ డిటిసిపి తేదీ ఇరవై నాలుగు ఏడు ఇరవై నాలుగున ద్వారా కమిషనర్ మరియు director of municipal administration Andhra Pradesh Vaddeswaram వారు నుండి అన్ని సీసీ కాలువల యందు పూడికలు తీయుట మరియు డ్రైన్స్ పక్కన ఉన్నటువంటి మంచినీటి పైప్ లైన్స్ మార్చుటకు గల పనులకు వినియోగించుటకు గాను లోబడ కౌన్సిల్ తీర్మానం నెంబర్ నూట యాభై వారి ము- సదరు ముందస్తు చర్యను రాటిఫై చేయటకు కౌన్సిల్ వారి ముందుంచడమైనది. రెండవ అంశం, వెంకటగిరి పురపాలక సంఘమునకు director of country planning Mangalagiri పురపాలక సంఘంలో బీపీఎస్ అకౌంట్ ఐదు లక్షలు మంజూరు చేసి ఉన్నారు. సదరు మంజూరు కాబడిన నిధుల నుండి వెంకటగిరి పురపాలక సంఘం సీసీ కాలువ కాలువలు పూడికలు తీయుట మరియు డ్రైన్స్ లోపల మంచినీటి పైప్ లైన్స్ మార్చుటకు వినియోగించటకు ఖాతా State Bank of India account నందుకు ముప్పై ఎనిమిది పాయింట్ అరవై లక్షలను తేదీ ఇరవై నాలుగు ఏడు రెండు వేల నాలుగు ద్వారా Commissioner Director of Municipal Administration Andhra Pradesh Vaddeswaram వారు మంజూరు చేసి ఉన్నారు. సదరు మంజూరు కాబడిన నిధుల నుండి అన్ని సీసీ కాలువలు మరియు ముందు పూడికలు తీయుట మరియు డ్రైన్స్ పక్కన ఉన్నటువంటి మంచినీటి పైప్ లైన్స్ మార్చుటకు గల పనులకు వినియోగించుటకు గల లోగడ కౌన్సిల్ తీర్మానం నెంబర్ నూట యాభై ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు పరిపాలనా పరమైన మంజూరు చేసి ఉన్నారు. సదరు ఆమోదం మేరకు వెంకటగిరి పురపాలక సంఘంలో ఏడవ వార్డు నుండి పన్నెండవ వార్డు వరకు సీసీ కాలువ పూడికలు తీయుట మరియు జంగిల్ క్లియరెన్స్ చేయుట నాలుగు పాయింట్ తొంభై తొమ్మిది లక్షల గల పనిని అత్యవసరంగా చేపట్టవలసి ఉన్నందున శ్రీ ఈ కార్యాలయపు deputy executive engineer Venkatagiri municipality వారు సాంకేతిక నెంబర్ పదిహేను బై రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీ ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ద్వారా అనుమతి ఇచ్చి ఉన్నారు.
చూస్తాం ఒకసారి. ఆమె చేతిలో ఎందుకంటే చేతిలో ప్రతి ఒక్కటి ఫ్రాడ్గా ఉంది కాబట్టి ఒకసారి జమా ఖర్చుల బుక్ చూపించండి ఒకసారి. స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి.
మీరు తెచ్చి చూపించండి. మా కౌన్సిలర్ చూపే బాధ్యత చట్టంలో ఏముందంటే కౌన్సిలర్ ఆ వాటర్ రాజు రాజైనా మంచిగా ఆ వాటర్ కౌన్సిలర్ సరేనా, అది తెలుసు నాకు కూడా. కాబట్టి మా బుక్ తెచ్చి చూపించండి, తె- తెప్పించండి సార్. రమేష్ గారు తెప్పించి చూపించండి, అందరూ చూస్తారు.
కౌన్సిల్ సమావేశంలో సంతకం పెట్టకుండా
పెడతాం, అది మా తెలుసు. ఎప్పుడైనా పెడతాం. మా పె- పెట్టకుండా ఆ- ఆ- అది పెట్టేసాం మేము. ఎందుకంటే కౌన్సిలర్గా గెలుచుకొని పనికి వాళ్ళు అయిపోయారు మా వార్డులలో తెలుసా? మీరంటే వార్డులో తిరగరు, మేము వార్డులో తిరిగేవాళ్ళం. వారానికి పెట్టి వారం వా- వార్డులో తిరుగుతుంది. నాకు తెలుసు ప్రజల గురించి, నీకేం తెలుసు? నువ్వు తిరగవు కదా. కాబట్టి ఆ బుక్ తీపిస్తామంటే మనం ఏదో తినేసాడు మోసం చేస్తాం ప్రజలు అందరూ అనుకుంటారు ఎక్కడికి టౌన్లో.
కాదు, మీరు కౌన్సిల్ మీటింగ్ లో కౌన్సిల్ మీటింగ్ లో అడగాల్సి, మీరు ఎప్పుడైనా వచ్చి అడిగి కమిషనర్ అడిగి ఎప్పుడైనా చూడొచ్చు.
నువ్వు తెచ్చి చెప్పి చూపించండి. నీ అడిగి అడిగి నీకు కూడా రెండు అమ్మా నీకు రెండు సార్లు అమ్మా నీకు రెండు సార్లు ఫోన్ చేసినా, నీకు రెండు రెండు సార్లు ఫోన్ చేసినా నువ్వు ఫోన్ ఎత్తలేదు.
అందులో ఒక పర్సెంట్ కూడా ఇబ్బంది పడడానికి ఏమీ లేదు. మీరు కౌన్సిల్ మీటింగ్ లోనే వచ్చి ప్రెస్ వాళ్ళ ముందు ఏదో గొడవ చేయాలని, ఏదో హంగామా చేయాలని చేయాల్సిన అవసరమే లేదు.
నేను రెండు సార్లు ఫోన్ చేసినా నేను ఎత్తలేదు. నేను నీకు ఓటేసినా, నువ్వు నేను ఏ- ఓటేసినా నీ చేతి మీద నేను ఓటేస్తే నువ్వు గెలిచినావు కాబట్టి నువ్వు చెయ్యాలి, ఖచ్చితంగా పెట్టాల్సింది.
మేము చాలా పారదర్శకంగా పనిచేసాము. మీరు ఖచ్చితంగా ఎప్పుడైనా వచ్చి చూడండి, మాకు ఇబ్బంది లేదు.
నువ్వు నువ్వు చూపించు. అవన్నీ నేను చేసి చేసి మా మానేసినాను, నే- నేను చేసి చేసి మానేసినాను.
మీరు చెప్పాల్సింది చెప్పారన్న. మీరు కౌన్సిల్ మీటింగ్ లో కాదు, మీరు ఎప్పుడైనా వచ్చి అడిగి చూ- చూడండి.
అవన్నీ మళ్ళీ నువ్వు చూపించండి. ఏ నువ్వు నేను నాలుగు సార్లు చేసినాను, అవన్నీ మళ్ళీ నువ్వు చూపించు.
అందులో ఇబ్బంది ఏముంది? ఇబ్బంది ఏముంది?
మేము అందరూ అందరూ కౌన్సిలర్ కౌన్సిలర్లు ఉన్నారు ఇప్పుడు.
మీరు అనవసరమైన అలిగేషన్స్ వేయకండి.
ఇగో అందరూ కౌన్సిలర్లు శాసనసభ్యులు ఉన్నారు, శాసనసభ్యులు చూస్తారు, అందరూ చూస్తారు.
మీ వార్డులో వర్క్ జరిగింది, కోటి రూపాయల పైన వర్క్ జరిగింది మీ వార్డులో, ఇంకా జరగలేదు అని మీరు ఎలా అంటున్నారు నాకు అర్థం కావట్లేదు.
ఏమే చూపు తప్పు తప్పే ఉండే మనం చేసే ఫ్రాడ్ కూడా బయటపడుతుంది. మనం ఏ శాసనసభ్యులు కానీ గౌరవ శాసనసభ్యులు ఉన్నారు, ఎంతో బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాడు, అదైతే నాకు కూడా తెలుసు, అర్థమవుతున్నదా? కాబట్టి ఆయన కూడా చూస్తాడు, చెప్పి పెట్టి చూపించు. ప్రజలందరూ ఉన్నారు, కౌన్సిలర్ ఒకసారి అయితే ఈ విధంగా అందరూ కలిసి ఏ చూపించు.
మీరు చూడండి అన్న, ఇబ్బంది ఏముంది? ఇప్పుడు కాదు,
నువ్వు చూపించు. నక్క వెంకటేశ్వరరావు తెలుసా? చెప్పమ్మా, నక్క వెంకటేశ్వరరావు తెలుసా తెలియదా? చెప్పు, చెప్పమ్మా, చెప్పాలి కదా. అసలు ఓట్లు వేసి మనల్ని ఇక్కడ పంపిస్తున్నారు, ఇది ప్రజా కోర్టు.
మీ సమస్య ఏంటో చెప్పండి. అనవసరం మీరు అజెండాకి సంబంధించి అజెండాకి సంబంధించి మాట్లాడండి.
చెప్పు, ఎందుకు మాట్లాడు? నాకు తెలుసు, నాకు తెలుసు ఎందుకు మాట్లాడతారో,
మీరు ఏమైనా పర్సనల్ గా మాట్లాడుకోవాలంటే నా ఛాంబర్కి వచ్చి మాట్లాడండి.
ఎందుకు మాట్లాడతారు నాకు తెలుసు సార్. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నాకు తెలుసు అమ్మా, మేము అఫీషియల్, మాకు ఇదే కొత్త కాదు.
ఒక అఫీషియల్ మీటింగ్ లో మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు ఏంటి మీరు?
నాకు ఎనభై ఐదు నుంచిలో ఎనభై ఐదులో ఓటు వచ్చింది, నాకు కొత్త కాదు రా, మీరంటే నాకు కొత్త కాదు, సరేనా?
మీరు గొడవ చేయాలని వస్తారా? ప్రెస్ వాళ్ళ ముందు గొడవ చేయాలని వస్తారా? మీరు అడిగే ప్రశ్నలు, మీరు అజెండా గురించి మాట్లాడండి, వర్క్ గురించి మాట్లాడండి.
ఏంటంటే మీరు ఏం చేస్తున్నారంటే చైర్మన్ ఛాంబర్లోకి తలుపులు తీస్తున్నారు సార్.
మెయిన్ మీటింగ్ లో రెస్పెక్ట్ లేకుండా ఛాంబర్కి వచ్చి మాట్లాడండి.
నక్కా వెంకటేశ్వర వచ్చి తలుపులు తీస్తున్నారు. ఆయన ఏమీ కౌన్సిలర్ కాదు, ఆయన కోఆపరేషన్ కోఆపరేషన్ నెంబర్ కాదు, మున్సిపల్ చైర్. నాకు తెలుసులేమో సందర్భాలు ఇటువంటి చూస్తున్నాం కదా, ఏ విధంగా తీస్తారు చెప్పండి?
మీరు గొడవ చేయాలని వచ్చారంటే ఇది కాదు సందర్భం. ఒక అఫీషియల్ మీటింగ్ లో ఇలా కాదు మాట్లాడాల్సింది.
ఎంత తీస్తారు సార్ కమిషనర్ సార్? ఏ ఆధారంతో మీరు తలుపు తీస్తున్నారు మా ఛాంబరు?
అట్లీస్ట్ రిజిస్టర్ సైన్ మీద సైన్ పెట్టుకుని మాట్లాడుతున్నారు మీరు.
ఏ విధంగా చేస్తారు ఛాంబర్? నువ్వు చెప్పు మరే, ఎట్ చేస్తున్నారు సార్? ఏ విధంగా తీస్తారు? ఆయన ఏంటంటే కౌన్సిలర్ కాదు, కోఆపరేషన్ నెంబర్ కాదు, సరేనా? మున్సిపల్ లాయర్ కాదు. ఏ విధంగా తీస్తూ కూర్చొని పెడతారు మిల్లోగా?
మీరు అజెండాలోని అంశాలు మాట్లాడండి, ఇవి కాదు.
క్వశ్చన్ పెడతారు, సంతోషం, ఇబ్బంది లేదా?
మీరు మీరు క్వశ్చన్ మాట్లాడండి, చాలా వరకు మాట్లాడండి ఇలాంటివి.
రేపు వాళ్ళ బావ ఎందుకంటే క్వశ్చన్ పెడతారు లోక. మా బామ్మ పక్కన మూడో ఇల్లు, ఆయన సాలి నుంచి రావాలా?
నేను గొడవ చేయడానికి మిమ్మల్ని పిలిచారమ్మా?
మా బావ మూడో ఇల్లు లేడా రాసుకో.
ప్రెస్ వాళ్ళు మీ కింద చేరేసరికి మీరు ఏమైనా మాట్లాడుకోవచ్చు అనుకుంటున్నారా?
కళ్ళకుడు చిన్నయ్య మా బావ కూడా వస్తాడు, కూర్చుంటాడు. మా బావ కూడా వచ్చి కూర్చుంటాడు. వాళ్ళ బావ కూర్చుంటాడు, మా బావ కూర్చుంటాడు.
ఆ ప్రెస్ వాళ్ళు ఉంటే చాలు మీకు.
దానికి ఏమా
మైక్ పట్టుకొని మైక్ ఉండి మీకు ఒక ఫోన్ పట్టుకొని వస్తే చాలు, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు.
మేమేనా ఆయన ప్రతి దానికి వాళ్ళ ఇంటికి పోయి మేము నమస్కారం పెట్టి దండం పెట్టాలా? మేము కౌన్సిలర్ ప్రజలు ఓట్లు వేసుకుని మమ్మల్ని ఇక్కడ పంపించింది.
కౌన్సిల్ మీటింగ్ లో మాట్లాడాల్సిన అంశాలు ఇవి.
ఆయన దండం పెట్టేదానికి పోయేది, ప్రజలకు పోయి దండం పెట్టాలి. మమ్మల్ని ఇంత దూరం తెచ్చినారు కాబట్టి
అఫీషియల్ మీటింగ్, ఒక రెస్పెక్ట్ తెలుసుకోండి ఫస్ట్.
ఏ యథార్థం వస్తాడు చెప్పండి? పోనీ నువ్వు ఎన్నిసార్లు పోతే నువ్వు పోయి రిజెక్ట్ చేసి సంతకం పంపించాడు నాకు ఆయన తెలుసా? వీడు ఎందుకు సత్యం కౌన్సిలర్లు అందరినీ ప్రతి ఒక్కరి నానా హింస పెడుతున్నాడు. లక్కా వెంకట నానా హింస పెడుతున్నాడు. నాకు తెలిసిందమ్మా ఇప్పుడు మూడున్నర సంవత్సరాలు దయచేసి ఏమనుక నువ్వు కానీ ఆ చైర్మన్ పదవి రాజీనామా చేసినావంటే రాజీనామా చేసి కొత్త నేను ఎన్నుకుందాం.
మీ పని ఒక్కటే ఖాళీ అండి, మీ పని ఒక్కటే ఖాళీగా అన్ని పనులు చేయించుకొని చూడండి వీళ్ళ మాటలను ఎంత మాత్రం రేంజ్లో చూడండి.
శాసనసభ్యులు బ్రహ్మణంగా అభివృద్ధి చేస్తారు, కొత్త నేను ఎన్నుకుందాం. నీకు ఎన్ని ఓట్లు వస్తాయి చూద్దాం, మేము మిగతా పక్క ఎన్ని ఓట్లు వస్తాయి చూద్దాం.
ఒకరు నెగిటివ్ గా మాట్లాడుతుంటే ప్రెస్ వాళ్ళందరూ ఎలా చూస్తున్నారు?
నువ్వు రా, వస్తారు
ఎవరు
ప్రెస్ వాళ్ళు చూసి ఏమి
వస్తారు, తప్పేమున్నది?
మీకు అది ఉంటే చాలు.
ఇదేం కొత్త ఏం కాదు కదా. ప్రెస్ వాళ్ళు చూడడానికి ప్రెస్ వాళ్ళు చూడని
కొత్త ఏం కాదు.
అదే నేను చెప్పేది కూడా చూడండి అంటున్నా, నేను చెప్పేది కూడా చూడండి
నువ్వు ఏ పని చేస్తావు నువ్వు సార్?
మంచిదే
అంటున్నా.
మన శాసనం చెప్తాను సార్, నేను ప్రతిసారి
కదా, మంచిదే కదా. ప్రెస్
నేను మాట్లాడుతున్నా,
పేపర్లో చూస్తున్నావు, ప్రతిసారి కూడాను నా వార్డు వచ్చి ఆ రోజు
ప్రజలకు తెలుస్తుంది మన మన మనకేం లేదు.
ఆయన వర్కుల గురించి అడిగినప్పుడు దానికి ఏదన్నా ఉంటే సమాధానం చెప్పండి, లేదంటే ఏదన్నా చెప్పండి.
చూడండి, రామనారాయణ సార్ గారు నాకు నాలుగు సెలక్షన్ చేశాడు కరెంటు మీద పెట్టి.
దాని గురించి
నా సారు నా నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు ఆ రోజు నుంచి ఆయన కర్మ దాకా మా దరిద్రం అనుకోవాలి.
డిస్కషన్ ఏముంది?
ఆయన మారిపోయిన తర్వాత ఆ రోజు నుంచి అది చేయలేదు సార్. నానా హింసలు పెడతారు వాళ్ళు. ఆయన చేసిపోయిందని ఆయన చేసే నా ఉద్దేశం నేను చేయలే.
లాస్ట్ టైం మున్సిపాలిటీ నుంచి పోలేరమ్మ జాతరకి ఒక్క రూపాయి అయినా తీసుకున్నామా?
ఇద్దండి సార్, కమిషనర్కి ఇచ్చిన ఇదో అది మీరు చూడండి, ప్రతి ఒక్కటి చూడండి, ప్రతి ఒక్కటి చూడండి సార్. మీకు కూడా పెట్టిన అర్జీ ప్రతి ఒక్కటి ఏ దాంట్లో కూడా పెట్టలేదు.
ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు.
ఇప్పుడు కూడా ఇదిగో, ఇప్పుడు కూడా అర్జీ తెచ్చున్నా మీకేమో, ఇప్పుడు కూడా అర్జీ తెచ్చున్నా.
మైక్ ఆన్ చేయండి, మైక్.
శంకరయ్య, ఎన్ని బిల్లులు ఉన్నాయట?
వాటర్ సమస్య బిల్లు ఒకటే, అది వచ్చినా నాకు ఇబ్బంది లేదు. నేను కౌన్సిలర్ రిజెక్ట్ చేస్తే నాకు ఎంత బాధ అనిపిస్తుంది సార్. వాళ్ళకి వాళ్ళ వాళ్ళ మోక మోకేసుకుని నీళ్ళు తాగమంటే భయపడతాను నేను. ఎందుకు భయపడతాను వాళ్ళకి?
అదేం లేదన్నా, లాస్ట్ టైంలో
పెట్టాం.
ఇప్పుడు అందరూ బాధ కూడా అదే సార్.
డబ్బులు లేకపోయినా కానీ సీఎంని అడిగి తెచ్చాం.
సార్ అది అవును సార్, అది అది అందరూ కూడా యాక్సెప్టే సార్. ఇప్పుడు మీరు చేసిన పని మంచి పని అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా దాన్నే మెచ్చుకుంటున్నారు, అది ఓకే సార్. కాకపోతే ఇప్పుడు వరకు
ఆ చర్య చేయలేదు సార్. ఆటో ఒకటి పెట్టి ప్రతి వార్డులో కొడతామన్నారు. కనీసం ఇప్పటి వరకు అనుకోలేదు దాని విషయము. ఎక్కడ చూసినా మలేరియా, డెంగ్యూ ఇవి ఎక్కువగా ఉంది సార్. ఇప్పటి వరకు అయితే దానిపైన ఎటువంటి నిర్ణయం తీసుకున్నారో కమిషనర్ గారు లాస్ట్ టైం నుంచి ఇప్పటి వరకు తెలియజేయలేదు. ఇంకొకటి సార్, ఇప్పుడు మన మున్సిపాలిటీలో మేస్త్రీలు ఎంతమంది ఉన్నారు సార్? సార్ శానిటరీ ఇన్స్పెక్టర్ గారు ఎంతమంది ఉన్నారు సార్ మేస్త్రీలు?
ఏడుగురు ఉన్నారు. మన శానిటరీ సెక్రటరీలు పదకొండు, ఒక ఏడు, పద్దెనిమిది మంది ఉండేది. ఇరవై ఐదు వార్డులు సార్, పద్దెనిమిది మంది మేస్త్రీలు దేనికి సార్? పెద్ద మున్సి పెద్ద కార్పొరేషన్లో కూడా అంతమంది లేరు సార్. ఈ మేస్త్రీలందరినీ కూడా వర్కర్లుగా చేసుకొని శానిటరీ సెక్రటరీలు వాళ్ళు ఏం పని చేస్తున్నారు సార్? వాళ్ళకి శాలరీలు ఇస్తున్నారు కదా సార్. వాళ్ళు పద్నాలుగు మంది పదకొండు మంది ఉన్నారు సార్. వాళ్ళని ఇన్ఛార్జీ చేయొచ్చు కదా సార్, సేవ్ చేయొచ్చు కదా సార్. ఎందుకు వీళ్ళకి ఊరికే జీతాలు ఒక్కొక్కరికి ముప్పై ఐదు వేలు మేస్త్రీలు, ప్రతి ఒక్కడు మేస్త్రీనే. పది మందికి ఒక మేస్త్రీలు ఎందుకు సార్? వర్కర్లు ఎంతమంది, వర్కర్లకు మేస్త్రీలు ఎంతమంది ఉన్నారు సార్? వర్కర్లు మేస్త్రీలు చాలా మంది ఉన్నారు సార్. దాన్ని ఒకసారి మీరు పునఃపరిశీలించండి సార్ ఎమ్మెల్యే గారు.
వాస్తవంగా ఇది అవసరం.
చాలా మంది ఉన్నారు సార్ మేస్త్రీలు, అనవసరంగా ఉన్నారు సార్.
గారు, ఇదివరకు మనకున్న శానిటరీ ఇన్స్పెక్టర్ ఉండేవాళ్ళు ఎక్కడ ఏ సచివాలయం మొత్తం
వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇద్దరు ఎందుకు శానిటరీ మొత్తం మెయింటైన్ చేసే దానికి ఇద్దరు ఎందుకు సార్?
వాళ్ళు చెప్తే ఏ డైరెక్షన్ ఇచ్చేదానికి లేదు. వాళ్ళు వీళ్ళు చెప్పినా వాళ్ళని కమిషనర్ చెప్పినా వింటాం.
కాబట్టి ఆ మేస్త్రీల్ని తగ్గించి వాళ్ళని వర్కులు చేసేటట్టు చేయమన్నాను సార్.
కానీ దాన్ని
వాళ్ళు పర్మనెంట్ ఎంప్లాయీస్, వాళ్ళు అసలు పనే చేయటం లేదు sir.
permanent Government employee permanent వాళ్ళు, వీళ్ళన్నా టెంపరరీ వాళ్ళు.
సార్ ఐదో గంటకి మస్టర్డ్కి అదొకటి సార్.
ఒక్క నిమిషం వాళ్ళు ఆ మస్టర్ కూడా ఏ శానిటరీ ఇన్స్పెక్టర్ ఉంటే అక్కడనే పెట్టుకొని వాళ్ళని మా అక్కడ ఉండే మా మున్సిపల్ సిబ్బందిని అక్కడే వాళ్ళకి మస్టర్లు వేసి ఆడనే పెట్టి చేసుకుంటే ఇంకా మనం కొంచెం వర్క్ కూడా జరుగుతుంది ఆ వార్డులో కూడా.
దాని గురించి మరి వాళ్ళకి బాధ్యత ఉంటుంది సార్.
ఇప్పుడు ఉండేదే ఇద్దరు, ఆ ఇద్దరు కూడా చాలటంలో ఏ వార్డు కూడా ప్రతి ఒక్కరు అడిగేది కూడా అదే. మేము గత మీటింగ్లో కూడా ముగ్గురు కావాలా ప్రతి వార్డుకని కూడా అడిగాం. కానీ ఈ ఇద్దరు కూడా ఎక్కువగా పని చేయించుకుంటే చాలా వరకు ఈ డెంగ్యూ కానీ కొంచెం చాలా కంట్రోల్ అవుతాయి. ఆ చెత్త ఎక్కువగా కూడా పోతుంది కాబట్టి దాని మీద కొంచెం దృష్టి పెట్టాలి.
మనం
అదొకటి సార్.
ఆ వార్డులో కౌన్సిలర్తో కూడా మాట్లాడమని చెప్పండి. వెళ్ళి వాళ్ళ దగ్గర సైన్ తీసుకోవాలి. వీళ్ళు ఆ వార్డుకి వెళ్ళి పని చేస్తున్నట్లు ఉండే వీళ్ళు ఆడ సంతకం పెట్టుకోవాలి వాళ్ళ దగ్గర.
ఇది బాగుంది, అది పనిచేద్దాం
ఎవరి దగ్గర? కౌన్సిలర్ దగ్గర. ఆ.
ఖచ్చితంగా. మా పన్నెండో వార్డులోకి పోలేరమ్మ పెద్దాలయం కాడ దిగి నిమజ్జనానికి పన్నెండో వార్డులో నుంచే వస్తాం సార్. ప్రతి సంవత్సరం ఆమె అలాగే అలంకరణతో, అలాగే బంగారు ఆభరణాలతో అలాగే వస్తాం సార్. ఈసారి కూడా అలాగే అమ్మవారు మీ ఆధ్వర్యంలో వస్తే బాగుంటుంది. ఇంకొకటి, మన నిమజ్జనం కాడ కొంచెం సెక్యూరిటీ బాగుండాలి సార్. ఆ గోడల పైన ఉండే కమ్ములు కూడా గత లాస్ట్ ఇయర్లో జనాభా ఎక్కేసి దూకే ప్రయత్నాలు కూడా చేశారు సార్. ఒకసారి మీరు కూడా వచ్చి దాన్ని పరిశీలిస్తే బాగుంటుంది తప్పకుండా. అది కూడా అక్కడ జనాభా ఎక్కువ, కనీసం ఒక ఐదు పదివేల మంది జనాభా మల్లమ్మ దేవాలయం ఏరియాలో ఉంటారు సార్ అమ్మవారిని చూడడానికి. కాబట్టి అమ్మవారు ఎలా ఉందో అలా వచ్చేటట్టు కూడా చేయగలిగితే మనం అందరం అమ్మవారి కృపకు పాత్రలు గలవారం అవుతాం sir. Thank you sir.
ఈసారి మ్యాక్సిమం సిస్టమ్.
అదేవిధంగా మున్సిపల్
కమిషనర్ గారికి, నాతోటి సహచరులందరికీ, మున్సిపల్ సిబ్బందికి, పత్రికా విలేకరులందరికీ నమస్కారం. ముఖ్యంగా బేసికల్గా I'm a teacher, కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులు చూస్తే క్లాసుని నేను ఎలా కంట్రోల్ చేస్తానో అదేవిధంగా ఇక్కడ కూడా కంట్రోల్ చేద్దామని గంటసేపు నుంచి మైక్ అడుగుతున్నాను. ఒకరు ఇవ్వాల మన మున్సిపాలిటీలో ఈ రెండు మైకులు తప్ప ఇంకేమి లేవా? తలా ఒక మైక్ పెట్టండి, ఈ పని చేయడంలా. నేను మాట్లాడేటప్పుడు ఎవరూ మాట్లాడకండి. నేను ముందే చెప్పిన గతం ఒక కౌన్సిల్ మీటింగ్లో కూడా చెప్పినా నేను మధ్యలో ఇంటరాక్షన్ అవుతున్న దానివల్ల ఈ గొడవలన్నీ జరుగుతున్నాయి.
మీ ముందున్న మైక్ పనిచేయదు సార్, మీ ముందున్న మైక్ పనిచేస్తుంది.
కౌన్సిలర్స్ మాట్లాడేటప్పుడు మిగిలిన సైలెంట్గా ఉండలేరా? ఇది కరెక్ట్ కాదు. ఇది ముఖ్యంగా గత కౌన్సిల్ మీటింగ్లో మన ఎమ్మెల్యే గారికి నేను ఒక రిక్వెస్ట్ పెట్టాను, సార్ సెంట్రల్ లైటింగ్కి సీరియల్ సెట్లు వేస్తే బాగుంటుంది అని. రెండు మూడు రోజుల్లోనే నేను అరేంజ్ చేస్తాను చంద్రశేఖర్ అని. అదేవిధంగా మాట మీద నిలబడి అరేంజ్ చేశారు. వారికి నా అభినందనలు మరియు కృతజ్ఞత. ఇకపోతే ప్రతిసారి
మైక్ పని చూడు, మైక్
మైక్ పనిచేస్తుందా? నేను నా వార్డు సమస్యల్ని మాత్రమే నేను ప్రస్తావిస్తున్నా.
మీరు ఆమోదించి ఏం చెప్పండి. మీరు ఆ మినిట్ బుక్ కూడా పెట్టి
అన్నా బాబన్నా
గారికి వాటర్ పైప్ లైన్ అడిగాము. అది ఈ ఎజెండాలో పెట్టుంటే బాగుండేది సార్. నిన్న ఏఈ గారు వచ్చి అక్కడ చూసారంట. అది అంటే కొంచెం అమౌంటే కాబట్టి ఎజెండాలో పెట్టి చేసి ఉంటే జాతరకి నీళ్లు బాగుండేది. వాటర్ లైన్
ఆ ట్యాంక్ కూడా చూసాం సార్, పాతబడి ఉంది అది కొంచెం. అది చూసి కొంచెం ఆ ట్యాంక్ మనం ఫిల్ చేసుకోవాలి కాబట్టి అక్కడ ఉండే మోటార్ మున్సిపల్ మున్సిపల్ స్కూల్లో మనకి మోటార్ ఉంది సార్, అది బోర్ వేస్తున్నారు. అక్కడ నుంచి ఆ ట్యాంక్ ఫిల్ చేసి ఆ వాటర్ని వదిలితే ఏకలవ్య నగర్ కొంచెం టీచర్స్ కాలనీ కవర్ అవుతుంది సార్. అది రెండు వైపులా పైప్ లైన్ చూడాలి సార్.
మీరు లెటర్ ఇచ్చారు మేడం?
సార్.
చెప్పు లెటర్.
ఎమర్జెన్సీ అయితే చేయండి, లేకపోతే అందరూ ట్యాక్సెస్ అన్ని ఇచ్చినా నీళ్ళు సార్ తెస్తున్నాం, మొత్తం కోటి రూపాయలు ఇరవై చేస్తాం, దాన్ని పెట్టేసి
అవును. ఇప్పుడు మాకు యాక్చువల్గా సార్ ఎమర్జెన్సీ చేస్తాం
ఎమర్జెన్సీ అయితే చేయండి.
అంటే వాళ్ళకి రోజు మార్చి రోజు వదులుతున్నారు నా వాళ్ళకి ఇన్ని అంటే స్టాక్ చేసుకోవడానికి వాళ్ళకి ఏం తూట్లు అవేమి ఉండవు కదా.
సార్.
వాళ్ళకి నాలుగైదు రోజులకు ఒకసారి కూడా వాటర్ రావట్లేదు.
అమ్మ లేదమ్మా, ఏ నాకు ఏ రోజైతే ఎక్కడైతే నీళ్లు ఒక రోజు రాలేదో ఆ రోజు అయ్యా లేకలేవడానికి వెళ్ళాను.
వాళ్ళు
మీరు చెప్పిన తర్వాత వాళ్ళు పూర్ పీపుల్స్, అందుకని నేనే స్పాట్కి వెళ్తాను. ఏకలవ్య ఒకటి, కోళ్ళ ఫారం ఒకటి, కొన్ని కొన్ని ఏరియాలో నేనే వెళ్తాను స్వయంగా. వాళ్ళు నాకు ఫోన్ చేయగానే నేను వెళ్ళిపోతాను. ఆ వెళ్ళిపోయి చూసిన తర్వాత వాళ్ళకి మాత్రం నీళ్లు వస్తున్నాయి. కాకపోతే ఎప్పుడైతే ఆ?
పోవట్లేదు సార్ అవి. అంటే వదిలితే ఇక్కడ ఆపేసిన టీచర్స్ కాలనీ ఆపిన తర్వాత కొద్దిసేపటికి అక్కడికి ఎక్కుతాయి. అంతసేపు ఉండడం ఉండడం లేదు.
కాదమ్మా, ఇష్యూ ఏంటంటే కరెంటు పోయినప్పుడు వాళ్ళకి వస్తాయి పూర్తిగా.
అంటే
కరెంటు పోయినప్పుడు నేను వెళ్ళాను, నేను వెళ్ళి డోర్ టు డోర్ చూసా,
వెళ్తున్నాయి సార్. లాస్ట్ టైము అక్కడికి ఎంటర్ అయ్యేటప్పటికి ఆపేస్తున్నారు. వాళ్ళకి స్టాక్ చేసుకోవడానికి ఏమి ఉండవు కదా, వాళ్ళు మాకు రోజు నీళ్ళు కావాలి కదా అనేసి వాళ్ళు గొడవ చేస్తారు.
డైలీ ఉంటుంది. రాని రోజు ఇమీడియట్ గా ఫోన్ చేస్తారు వాళ్ళు.
సార్. అది అక్కడ ముందున్న వాళ్ళు మోటార్ వేయడం వల్ల అందుకోలేకపోతుంది వాటర్,
వీళ్ళకి వస్తాయి, అక్కడ పోయేటప్పటికి ఆగిపోతుంది.
అందు అందుకోలేకపోతుంది సార్. మోటార్లు వేస్తారు సార్ అది. అందుకు మనం five five o'clock five fifteen కల్లా ఉదయాన్నే ఇస్తున్నాం సార్ వాటర్ ఏకలవ్య నగర్కి. అది కూడా ఆల్టర్నేట్ డేసే ఇస్తున్నాం, రోజు ఇవ్వట్లేదు. అది కూడా చెప్పండి.
రోజు రావట్లేదు సార్ వాళ్ళకి.
పైన వాళ్ళకమ్మా.
సారే చెప్తున్నారు సార్, నేను ఫోన్ చేస్తే కూడా అదే చెప్పారు సారు. సరే అన్న. ఇంకోటి కమ్యూనిటీ హాల్ దగ్గర కల్వర్ట్ అడిగి చెప్పామన్నా పోయినసారి, అవి ఇప్పుడు పెట్టుంటే బాగుండేది. నాకు చాలా ఇబ్బందిగా ఉంది స్కూల్కి వెళ్ళే పిల్లలకి కానీ. అక్కడ ఆశ్రమం రోడ్లో దిగేటప్పుడు కూడా ఎంట్రన్స్లో కూడా రోడ్ అంతా పోయి డ్యామేజ్ అయిపోయింది. నా మూడు అర్జెంటుగా చేయాలండి, జాతర లోపల చేస్తే బాగుంటుంది.
సైడ్ కాలువ చేయాలా? అక్కడ
సైడ్ కాలువ అంటే రోడ్ వేసారన్న, అది కల్వర్ట్లు వేయాలి.
కలవట్లేదు.
Thank you.
అన్నా కనుక్కొని చేయి ఒక సంవత్సరం.
ఎవరిదైనా
ఎప్పుడు ఎన్నిసార్లు చెప్పుకుంటారు చెప్పు.
ఆ పాక మిషన్ మనకున్నది పెద్దది ఒకటి, దానికి ఆటో మీద తిప్పాలండి.
ప్రతిసారి దాన్ని చెప్పి చెప్పేస్తే
చిన్నది గంగా ప్రసాద్ గారు ఉన్నప్పుడు కొన్నారు, వాడికి ఏం రూపాయి ఇవ్వలా. అది మాట్లాడాను, అది blue star road Guntur road.
స్పీడ్గా అయిపోతుంది. అదే
మాట్లాడుతూ వస్తా వస్తానని రాలేడు సార్, నాకు అర్జెంట్ చేయండి అంటే దాన్ని తిరుపతి పంపించండి, తిరుపతి మా వాళ్ళు వస్తున్నారు, రేపు తిరుపతి పంపించండి అన్నారు సార్. దాన్ని తిరుపతి పంపిస్తా, పంపించి చేస్తాను.
బైక్ మీద అయితే త్వరగా అవుతుంది సార్.
ఇక్కడ
సార్ టైం అయింది సార్, దానివల్ల మనకు జాతరకి ఇదే మీటింగ్ మరలా ఉందా చెప్పండి. అసలు సమస్యలు ఆహా, ఇదే లాస్ట్ మీటింగ్ మళ్ళా చర్చించుకున్నటన్నీ కూడా మధ్యలో ఈ జరుగుతున్నాయా లేదా, అసలు పనులు ఉన్నాయా లేవా అనేది కూడా తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు మీరు దాంట్లో ఇప్పుడు మీరు మీరు లక్ష రూపాయలు నాలుగు ట్యాంకర్లను పెట్టారు. మన వెంకటగిరి ఇరవై ఐదు వార్డులు ఉండేది. ఇరవై ఐదు వార్డులకు నాలుగు ట్యాంకర్లు లక్ష రూపాయలకి ఒక రోజు ఇస్తున్నారా, రెండు రోజులు ఇస్తున్నారా, మూడు రోజులు ఇస్తున్నారా, ఎన్ని రోజులు ఇస్తున్నారు మీరు వాటర్?
నాలుగు రోజులు వాళ్ళు.
నాలుగు రోజులు. కానీ నాలుగు ట్యాంకర్లు సరిపోవు మనకు. మనకు చాలా మందివి ప్రైవేట్వి ఉన్నాయి, స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి, ఇదే కొంతమంది ఉన్నాయి. అవన్నీ కూడా ఇన్వాల్వ్మెంట్ చేసుకొని కొన్ని పిలిపించుకొని వాటిలో కూడా చేస్తే కూడా ప్రతి ఏరియా కూడా వాటర్ అనేది సఫిషియెంట్గా వస్తుంది. ఆ లాస్ట్ మూమెంట్లో కూడా లాస్ట్లో వాటర్ వచ్చేటప్పటికి ఎక్కడికక్కడ బ్యారికేడ్లు కట్టేస్తున్నారు. ఆ వాటర్ వచ్చినప్పుడు ఈ బ్యారికేడ్.